Welcome to D V S K Lectures. So A P EAPCET twenty twenty four counselling schedule అయితే రిలీజ్ అయిందండి. సో పూర్తి వివరాలు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎప్పుడు వెబ్ ఆప్షన్స్ ఫిల్ చేసుకోవాలి, కాలేజ్కి ఎప్పుడు రిపోర్ట్ చేయాలి, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనము ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దామండి.
సో ఎవరికన్నా కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్షిప్ కనుక కావాలనుకుంటే సో సీజీఎం అంటారండి. సో దీనికోసం మీరు DVSK Lectures అనే ఆండ్రాయిడ్ యాప్ ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకోండి. సో దాంట్లో డిఫరెంట్ కోర్సెస్ ఉంటాయి. సో మీకు జోసా are సీసాప్ కౌన్సిలింగ్ కానివ్వండి, అదేవిధంగా ఎంసెట్ కౌన్సిలింగ్ కానివ్వండి, కామెడ్కే కౌన్సిలింగ్ కానివ్వండి, లేకపోతే బిట్సాట్, మణిపాల్, అమృత అట్లా డిఫరెంట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ కానివ్వండి. సో అదేవిధంగా కాంబో కోర్సెస్ అయితే ఉంటాయి. వాటిలో కన్నా వన్ ఆఫ్ the కోర్సెస్లోకి రిజిస్టర్ అయ్యి కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్షిప్ కనుక తీసుకున్నారంటే మీరు తర్వాత ఫోన్ కాల్స్ ద్వారా కానివ్వండి, అదేవిధంగా వాట్సాప్ చాట్ ద్వారా కానివ్వండి, అదేవిధంగా లైవ్ సెషన్స్ ద్వారా కానివ్వండి కౌన్సిలింగ్ గైడెన్స్ అయితే పొందొచ్చండి. సో మీ యొక్క డిఫరెంట్ ర్యాంక్స్ని అనలైజ్ చేసి ఆప్టిమైజ్ చేసి మీకైతే కౌన్సిలింగ్ గైడెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే you can make use of it.
ఇక కనుక వివరాల్లోకి కానీ వెళ్ళామంటే A P EAPCET twenty twenty four counselling schedule release అయిందండి. సో డీటెయిల్డ్ నోటిఫికేషన్ ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేద్దామండి. సో ఇదండి మీకు వెబ్సైట్. సో దీంట్లో క్యాండిడేట్స్ రిజిస్ట్రేషన్ అనే దాని మీద క్లిక్ చేసి మీరైతే ముందు రిజిస్టర్ చేసుకోవాలండి. సో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీరు పేమెంట్ అయితే చేయవలసి ఉంటుంది. సో పేమెంట్ చేసిన తర్వాత నో your payment status అనే దాంట్లో చెక్ చేసుకోవచ్చు. సో తర్వాత నో your registration అని ఆ స్టేటస్ లో కూడా మీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిందా అనేది లేదు కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఈ మూడు కంప్లీట్ అయితేనే then only you are eligible to exercise web options అండి. అప్పుడు మాత్రమే వెబ్ ఆప్షన్స్ అనేటివి ఇవ్వగలరండి. సో ఇకన ఈ వెబ్సైట్ వచ్చేసరికి sets dot A P S C H E dot A P dot G O V dot in అండి. సో దీంట్లోకి వెళ్ళిన తర్వాత మీరు రిజిస్ట్రేషన్ ఫామ్ లింక్ మీద క్లిక్ చేసి మీరు ఈఏపీ సెట్ ఎగ్జామ్ రాసుంటారు కదండి. సో ఆ E A P CET hall ticket number, date of birth రెండు ఎంటర్ చేసి మీరైతే రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో మీరు అవి ఎంటర్ చేయంగానే దాదాపు చాలా డేటా అంతా కూడా వచ్చేస్తుందండి. సో మీరు ఎక్కడ చదివారు, మీ యొక్క ఇంటర్ మార్క్స్ మొత్తం డేటా వస్తుంది. ఆ డేటా అంతా ఒకసారి చెక్ చేసుకొని మొత్తం కనుక కరెక్ట్గా ఉంటే, if no mistakes found, A mistakes కూడా లేకపోతే అప్పుడు మీరు డైరెక్ట్గా ఫీ పేమెంట్కి వెళ్ళిపోవచ్చండి. ప్రాసెసింగ్ ఫీ వచ్చేసరికి S C category or S T category స్టూడెంట్స్కి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. అదర్స్ మిగతా వాళ్ళకైతే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. సో ఇక మనం షెడ్యూల్ కానీ చూసామనంటే, so payment of processing fee కానివ్వండి, రిజిస్ట్రేషన్ కానివ్వండి, మొత్తము first July twenty twenty four నుంచి seventh July twenty twenty four వరకు అయితే చేసుకోవచ్చండి. తర్వాత online verification of uploaded certificates at notified help line centers. మీరు కానీ ఏదన్నా సర్టిఫికేట్స్ అప్లోడ్ చేస్తే అవి ఆన్లైన్లోనే వెరిఫై చేస్తారండి. సో తెలంగాణ ఎంసెట్ లాగా మీరు ఫిజికల్గా వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఆ వెరిఫికేషన్ అనేది fourth July twenty twenty four నుంచి tenth July twenty twenty four వరకు జరుగుతుందండి. సో తర్వాత మీరు వెబ్ ఆప్షన్స్ అనేటివి eighth July twenty twenty four నుంచి twelfth July twenty twenty four వరకు ఇచ్చుకోవచ్చండి వెబ్ ఆప్షన్స్. సో ఏదన్నా చేంజెస్ ఇన్ వెబ్ ఆప్షన్స్ కానీ చేయదలుచుకుంటే thirteenth July twenty twenty four అండి. సో అలాట్మెంట్ ఆఫ్ సీట్స్ వచ్చేసరికి sixteenth July twenty twenty ఫోర్న జరుగుతుంది. తర్వాత మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ అంటే మీరు ఆన్లైన్లో రిపోర్ట్ చేయాలి. అదేవిధంగా రిపోర్టింగ్ అట్ కాలేజ్, కాలేజ్లో కూడా ఫిజికల్గా రిపోర్ట్ చేయాలండి. వాటికి డేట్స్ వచ్చేసరికి సెవెంటీన్త్ జూలై నుంచి ట్వంటీ సెకండ్ జూలై వరకు టైం అయితే ఇచ్చారు. అదేవిధంగా క్లాస్ యొక్క కమెన్స్మెంట్ వచ్చేసరికి nineteenth July twenty twenty four అండి. సో ఇది ఫస్ట్ ఫేజ్ అండి. నెక్స్ట్ ఫేజ్ కూడా ఉంటుంది, బట్ ఫస్ట్ ఫేజ్ వివరాలు అయితే మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేస్తున్నామండి. తర్వాత ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేశారు చూడండి, వెరిఫికేషన్ ఆఫ్ సర్టిఫికేట్స్ ఆన్లైన్ జరుగుతుంది. తర్వాత in the following three cases candidates need not go to help line center. So ఈ మూడు కేసుల్లో ఉన్న వాళ్ళు మీరు హెల్ప్ లైన్ సెంటర్కి అయితే వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదండి. సో వాళ్ళు ఎవరెవరంటే case one, certificates were already verified through web services. Already మీ సర్టిఫికేట్స్ అన్ని వెరిఫై అయ్యి సో మీరు రిజిస్టర్ అవ్వగానే అన్ని డేటా కానీ వచ్చిందంటే మీరైతే వెళ్ళాల్సిన అవసరం లేదు. సో కేస్ టూ, ఏదన్నా ఒకటి అరా మీరు మార్చుకోవాలనుకున్నారు అనుకోండి, అప్పుడు ఆన్లైన్లో అప్లోడ్ చేస్తే సరిపోతుంది, మీరైతే వెళ్ళవలసిన అవసరం లేదు. Case three, candidates whose data is not verified through online, వాళ్ళు అన్ని కూడా అప్లోడ్ చేసి అప్పుడు ఆన్లైన్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. జరిగిన తర్వాత మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి ప్రతిసారి కూడా మీ ఇప్పుడు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిందా లేదా అని. సో ఈ త్రీ కేసెస్ వాళ్ళు ఫిజికల్గా అయితే వెళ్ళాల్సిన అవసరం లేదండి. సో ఇక్కడ ఎవరు వెళ్ళాలి అని అంటే కేస్ ఫోర్ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి. సో కేస్ ఫోర్ అని అంటే ఈ పైన ఇచ్చిన స్పెషల్ కేటగిరీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, అంటే పీడబ్ల్యూడి కానివ్వండి, క్యాప్ కానివ్వండి, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కానివ్వండి, ఎన్సిసి కానివ్వండి, ఈ విధంగా ఈ సిక్స్ టైప్స్ ఆఫ్ కేటగిరీస్ ఎవరికైతే ఉన్నాయో ఆ స్టూడెంట్స్ మాత్రము ఆన్లైన్లో మీరు అప్లోడ్ చేయడంతో పాటు ఫిజికల్గా కూడా మీరు అటెండ్ అవ్వాలండి. అది ఎక్కడ అటెండ్ కావాలంటే గవర్నమెంట్ పాలిటెక్నిక్ విజయవాడ, అక్కడ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని కూడా తీసుకొని వెళ్ళి అక్కడైతే అటెండ్ కావాల్సి ఉంటుందండి. సో ఆ షెడ్యూల్ కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఎన్సిసి వాళ్ళు ఎప్పుడు అటెండ్ కావాలి, ర్యాంక్ వన్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు తీసుకుంటే సిక్స్త్ జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్న. అదే ఎన్సిసి స్టూడెంట్స్ ఫిఫ్టీ థౌజండ్ దాటి నైంటీ థౌజండ్ వరకు ఎవరన్నా ఉంటే వాళ్ళు సెవెంత్ జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్న. అదేవిధంగా sports and games rank one నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు సిక్స్త్ జూలైన. సో మీ కేటగిరీని బట్టి ఈ షెడ్యూల్ చూసుకొని దాని ప్రకారము ఫిజికల్గా అయితే మీరు అటెండ్ అవ్వాలండి. రిపోర్టింగ్ టైం వచ్చేసరికి నైన్ ఏఎం ఎవ్రీడే. ఆ రోజు నైన్ ఏఎం కంతా గవర్నమెంట్ పాలిటెక్నిక్ విజయవాడలో అయితే మీరు అటెండ్ కావాల్సి ఉంటుందండి. తర్వాత you know your registration అని ఒక ట్యాబ్ ఉంటుందండి, నేను ఇందాకే చూపించాను. సో ఇదండి నో your registration. So మీరు సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసిన తర్వాత ఈ నో your registration tab కంటిన్యూస్గా చూసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఇక్కడ మీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిందా లేదా అనేది తెలుస్తుందండి. వెరిఫికేషన్ స్టేటస్ మనకు తెలుస్తుంటుంది.
సో వెరిఫికేషన్ స్టేటస్ కన్నా candidate is eligible for exercising web options అని వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు వెబ్ ఆప్షన్స్కి ఎలిజిబుల్, మీరైతే వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. అట్లా కాకుండా certificate verification is under progress అని ఉందనుకోండి, అప్పుడు స్టిల్ వెయిట్ చేయాలి, ఎందుకంటే మీ సర్టిఫికేట్స్ ఇంకా వెరిఫికేషన్ అనేది జరగలేదు అని. పెండింగ్ ఫర్ రీఅప్లోడ్ అని వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు సర్టిఫికేట్స్ మళ్ళీ రీఅప్లోడ్ చేయవలసి ఉంటుంది. మీరు నో your రిజిస్ట్రేషన్ని కంటిన్యూస్గా చెక్ చేసుకుంటూ ఈ ఫస్ట్ కేసు ఏదైతే ఉందో ఇది వచ్చే వరకు మీరు చూసుకుంటూ ఉండాలండి. ఒక్కసారి కానీ ఇది వచ్చిందంటే candidate is eligible for exercising web options అని, అప్పుడు మీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయింది, ఇక డైరెక్ట్గా మీరు వెబ్ ఆప్షన్స్ అయితే ఇచ్చుకోవచ్చు. మిగతా కేసెస్ ఏవైతే ఉన్నాయో అవి మీరు చూసుకుంటూ ఏదన్నా పెండింగ్ ఫర్ రీ అప్లోడ్ అంటే మళ్ళీ మీరైతే రీ అప్లోడ్ చేయవలసి ఉంటుందండి. లేదా ఒక్కొక్కసారి మిమ్మల్ని హెల్ప్ లైన్ సెంటర్ కూడా రమ్మనొచ్చు, అప్పుడు మీరు హెల్ప్ లైన్ సెంటర్కి అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. సో అదర్స్ అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇకనైతే సర్టిఫికేట్స్ ఏమేమి అవసరము మనం ఈ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయడానికంటే, ఫస్ట్ వచ్చేసరికి ఈఏపీ సెట్ ర్యాంక్ కార్డ్ అండి. సో సెకండ్ వచ్చేసరికి hall ticket, so next marks memo ఇంటర్మీడియట్ది, next proof of date of birth, అది ఎస్ఎస్సి మెమో ఉంటే సరిపోతుంది, marks memo. Next transfer certificate ఉండాలి, స్టడీ సర్టిఫికేట్ అండి, సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు స్టడీ సర్టిఫికేట్ ఉండాలి. ఎవరన్నా ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ ఉంటే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి వ్యాలిడ్ అయ్యేటట్టు అటువంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే ఉండాలండి. ప్రైవేట్ స్టూడెంట్స్ ఎవరన్నా ఉంటే రెసిడెంట్ సర్టిఫికేట్ తీసుకోవాలండి. దీని మీద నేను ఆల్రెడీ యాప్లో కూడా ఒక వీడియో అయితే పెట్టున్నాను. రెసిడెంట్ సర్టిఫికేట్ అయితే అందరికీ అవసరం లేదండి. సో ఇన్స్టిట్యూషనల్ ఎడ్యుకేషన్ లేని వాళ్ళకి మాత్రమే అవసరము. సో ఇక్కడ ప్రైవేట్ స్టూడెంట్స్కి మాత్రం రెసిడెంట్ సర్టిఫికేట్ అవసరం అండి, లాస్ట్ సెవెన్ ఇయర్స్ ఇది. అటు కాకుండా నాన్ లోకల్ స్టూడెంట్స్, సో అంటే ఇక్కడ మీ ఫాదర్ కానివ్వండి లేకపోతే మీ మదర్ కానివ్వండి, employment out side the state వదిలేస్తే ఇక్కడ కనుక టెన్ ఇయర్స్ ఉన్నారని అంటే, సో అప్పుడు ఆ రెసిడెంట్ సర్టిఫికేట్ కానీ తీసుకుంటే మీరైతే నాన్ లోకల్ క్యాండిడేట్స్ కింద పార్టిసిపేట్ అయితే చేయొచ్చండి. సో ఇది కూడా రెగ్యులర్గా చదివిన స్టూడెంట్స్కి అయితే కాదండి. అదేవిధంగా B C certificate, S C certificate, S T certificate ఇది కూడా తీసుకోవాలండి ఎవరికైనా అప్లికబుల్ అయితే. అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్ కానివ్వండి, లేకపోతే వైట్ కార్డు ఉంటే అది కానివ్వండి మీకు ఉండాలి, ఎందుకనంటే మీకు ఫీ రీయింబర్స్మెంట్ కోసమని. సో ఇవన్నీ మీకు మెయిన్ కావాల్సినటువంటి సర్టిఫికేట్స్. వెబ్ ఆప్షన్స్ కూడా జాగ్రత్తగా ఇచ్చుకోండి. మీరు చాలా మంది తక్కువ వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం వలన మీకు అసలు సీట్ అలాట్ కాని కేసులు ప్రతి ఇయర్ జరుగుతూ ఉంటాయి. అట్లా కాకుండా మీకు వస్తుంది అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ వెబ్ ఆప్షన్స్ అయితే ఇచ్చుకుంటేనే మీకు సీట్ అనేది అలాట్ అవ్వడం అయితే జరుగుతుందండి. I hope you have understood. Thank you.